ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి ఓం నమఃశివాయ అనే కామెంట్ చేయండి. రేపు బుధవారం అనగా మే ఇరవై ఎనిమిదిన నెలపొడుపు రానుంది. ఈ నెలపొడుపు కొన్ని నియమాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. నెలపొడుపు రోజు ఎలాంటి నియమాలు పాటించాలి, లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే ఎలాంటి పూజలు చేయాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. రేపు ఇరవై ఎనిమిది బుధవారం అమావాస్య తర్వాత రోజు నెలపొడుపు గనుక రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల మధ్యలో గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు కష్టాలు కన్నీళ్లు పోతాయి, కోట్లు దూసుకు వస్తాయి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం ద్వారానే లక్ష్మీదేవి ఇంటి లోపలికి వస్తుంది. నెలపొడుపు రోజున గుమ్మం పక్కన ఈ ఆకును పెడితే చాలు ఇబ్బందులన్నీ కూడా పోతాయి, విపరీత ధన లాభం కలుగుతుంది, మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. నెలపొడుపు గురించి చాలామందికి తెలియదు. అమావాస్య మరుసటి రోజున వచ్చే చంద్రుని నెలకొడుపు అంటారు. అంటే కొత్త నెల ప్రారంభం అవ్వడం అని అర్థం. నెలపొడుపు కూడా చాలా శక్తివంతమైనది. ఎవరైతే అమావాస్య తర్వాత రోజున వచ్చే ఈ నెల పొడుపుని చూస్తారో వారికి ఆ నెల అంతా మంచి జరుగుతుందని చాలా శాస్త్రాలలో ఉంది. అంతేకాదు, ఇల్లాలు నెలపొడుపు చూస్తే ఆ నెల అంతా ఇంట్లో వారికి ఎటువంటి యాక్సిడెంట్లు జరగవు, అంటే ఎటువంటి వాహన ప్రమాదాలు జరగవు, ఇంట్లో ఎవరూ మరణించే దుస్థితి రాదు. నెలపొడుపును చూస్తే నిరంతరం శుభకార్యాలు జరుగుతాయి. కనుక ముఖ్యంగా స్త్రీలు నెలపొడుపును చూడాలి. అలా నెలపొడుపు చూసిన తర్వాత క్షీరసాగ సంపన్న లక్ష్మీ ప్రియ సహోదర హిరణ్యమకుట భాస్వత్ బాలచంద్ర నమోస్తుతే అనే మంత్రాన్ని మూడుసార్లు జపించి అరచేతులను చూసుకుంటే ఇక ఆ నెల అంతా ధనానికి లోటు రాదు, లక్ష్మీ అనుగ్రహం మన మీద ఉంటుంది. లేదంటే అరచేతులకు బదులు మీకు ఇష్టమైన వారి ముఖాన్ని కూడా చూసుకోవచ్చు. చూడటం వలన ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి. ఇక ఎంతో పవిత్రమైన ఈ నెలపొడుపు రోజు రాత్రి సమయంలో గుమ్మం పక్కన ఒక ఆకును పెడితే చాలు కష్టాలు కన్నీళ్లు పోతాయి, ధనం దూసుకు వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధన ద్వారాలు తెచ్చుకుని సకల సంపదలు సిద్ధిస్తాయి అని పరిహార శాస్త్రం చెప్తుంది. మరి ఇంతకీ ఈ నెలపొడుపు రోజున గుమ్మం పక్కన ఏ ఆకులు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. రేపు నెలపొడుపు ఉంది కనుక రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల మధ్యలో చక్కగా గుమ్మం పక్కన ఈ ఆకును పెట్టుకోండి. ఎందుకంటే ఈ సమయంలో అమృత ఘడియలు ఉన్నాయి. ఈ అమృత గడియల్లో పరిహారాలు చేస్తే అందుకు వంద శాతం కాదు రెండు వందలు శాతం ఫలితాలు వస్తాయి. కనుక ఈ సమయంలో చక్కగా ఒక జిల్లేడు ఆకును తెచ్చుకోండి. అంటే పగలే ఒక జిల్లేడు ఆకును సేకరించి తెచ్చుకొని పసుపు నీటితో కడిగి ఆకును ఒక చోట భద్రపరచుకోండి. రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల తర్వాత ఈ జిల్లేడు ఆకులు తీసి ఒక ప్లేట్లో పెట్టండి. ఎందుకంటే జిల్లేడు ఆకుకు మన కష్టాలను తొలగించే శక్తి ఉంటుంది, అలా కన్నీళ్లను తొలగించే శక్తి ఉంటుంది, మన సమస్యలను తొలగించి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది. కనుక ముందు జిల్లేడు ఆకును ఒక ప్లేట్లో పెట్టండి. ఆ తర్వాత ఈ ప్లేట్లోని ఆకులో రెండు స్పూన్ల పెసలు వేయండి. పెసలు లేకపోతే పెసరపప్పును వేయండి. ఎందుకంటే పెసలు లేదా పెసరపప్పు అంటే బుధుడికి ఇష్టమైనవి. వీటిని ఆకులో వేయటం వలన బుధుడు అనుగ్రహం కలిగి మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. తర్వాత వీటి మీద కొద్దిగా అంటే ఒక అర స్పూన్ అంత ఉప్పును వేయండి. ఎందుకంటే ఉప్పు నెగటివ్ ఎనర్జీని తీసివేస్తుంది, పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. గనుక ఉప్పు వేసేసి ఆ పైన చిటికెడు పసుపును కుంకుమను వేయండి. ఆ తర్వాత ఈ జిల్లేడు ఆకును ప్లేట్తో సహా తీసుకొని వెళ్లి గుమ్మానికి ఎడమవైపున పెట్టండి. మెయిన్ డోర్ గుమ్మానికి ఎడమ పక్కన పెట్టేసి ఆకుకు ఒక నమస్కారం చేసుకోండి. మాకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, సమస్యలు, ఆర్థిక బాధలు అన్నీ పోయి ధన లాభం కలగాలి, తన సంపాదన పెరగాలి, ధనం దూసుకు రావాలి అని ఒక నమస్కారం చేసుకోండి. ఇక ఆ ఆకును అక్కడే అలా వదిలేయండి. ఈ పరిహారాన్ని ఖచ్చితంగా రాత్రి ఆరు గంటల పన్నెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ఆరు నిమిషాల మధ్యలోనే చేయాలి. ఇలా చేయటం వలన మీకు ఉండే కష్టాలు, కన్నీళ్లు, బాధలు, సమస్యలు పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక గుమ్మం పక్కన పెట్టిన ఈ జిల్లేడు ఆకులను మరునాడు ఉదయం ఏడు గంటల తర్వాత తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి. కొబ్బరి చెట్టు, అరటి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు ఇలా ఏ చెట్టు మొదట్లో పడేసిన మంచి ఫలితమే వస్తుంది. ధన సంపాదన పెరుగుతుంది. మీరు కూడా రేపు నెలపొడుపు రోజున ఈ చిన్న పరిహారాన్ని చేసుకుని అద్భుత ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి.